శకుని పాత్ర.
ఎం అర్జునరావు, హైదరాబాద్. మహాభారతానికి ఎంత ప్రాశస్త్యం ఉందో అందులో శకుని పాత్రకు అంతకు రెట్టింపు ప్రాశస్త్యం ఉంది. సమాజంలో దుర్మార్గులు సమాజమే తయారు చేస్తుంది అనే నేటి అక్షర సత్య స్వరూపమే ఈ శకుని పాత్ర. శకుని యువకుడు, గాంధార యువరాజు. స్థలం చెరసాల. సమయం అర్ధరాత్రి దాటిపోయింది. అయిపోయింది ఈ ఆకలి బ్రతుకు. పస్తుల జీవితంలో పవిత్రమైన నూటొక్కవ రోజు కూడా సగౌరవంగా పరిసమాప్తమైపోయింది. సర్వ సంపదలతో విలసిల్లుతూ సర్వ సంపదలతో విలసిల్లుతూ గాంధార రాజ్యాన్ని ఏకచక్రాధిపత్యంగా పాలించిన నా తండ్రి సవనుడు, నా సోదరుడు కాలగర్భంలో కలిసిపోయాడు. కన్నవారు సోదరు కన్నవారు సోదరు కన్ను మూయ బంధనములెలా పారి బంధువులుగా పగలు రాత్రులు లెక్కింప ప్రద్దలేక హడలు చుల్లి బిట్టు ఏకాకినై.
నూట ఒక్క రోజుగా నిత్య మరణాలకే చూస్తున్నా, కుళ్ళిపోయిన శవాల కంపునే పీలుస్తున్నా, ఎండి మిగిలిన ఎముకల పోగుల మధ్య సంచరిస్తున్నా. ఈ అనురాగాలు, ఈ ద్వేషాలు, ఈ సుఖాలు, ఈ దుఃఖాలు అన్నీ నిజాలే, అన్నీ నిజాలే. పేగు తెచ్చుకొని తల్లి కనటం అబద్ధమా? ఏది ఏది అబద్ధం? ఏది కాదు. అంతా సత్యం, అంతా తొంభై తొమ్మిది మంది అన్నల్ని వరుసగా పోగొట్టుకున్న నా దౌర్భాగ్యానికి కృంగి కృషించి నశించిపోయా. అమ్మా, అమ్మా, నువ్వు పోయినప్పుడు నూటొక్క మంది ఏడ్చావు. ఇప్పుడు చూడు, నీ నూటొక్క మంది కోసం నేను ఒక్కడే ఏడుస్తున్నా. ఎడారి లాంటి నా జీవితంలో రెండు కళ్ళే జలబాలికలు. కాల పురుషులు దాహం తీర్చుకుంటున్నా. వద్దు వద్దు, మీరెవరు లేని ఈ జీవితం నాకొద్దు, ఈ బ్రతుకు నాకొద్దు, ఈ బ్రతుకు నాకొద్దు. నేను మీతోనే వస్తాను, నేను మీతోనే వస్తా. నేను రాను, నేను రాను. మనిషికొక్క మెతుకు చొప్పున, మనిషికొక్క మెతుకు చొప్పున మాయదారు దుర్యోధనుడు ఎదురు మెతుకుని పోగు చేసి ఒకే ఒక్క ముద్ద వేసి మీరంతా పస్తులుండి నాకు తినిపించింది దేనికి? చావటానికి కాదు, మనకు జరిగిన అన్యాయానికి పగ తీర్చుకోవటానికి. పగ పగ. మాతామహులను మమకారం కూడా లేకుండా మా తల్లిదండ్రులను, మేనమామలమన్న ఆదరణ లేకుండా మా సోదరుని నిర్దాక్షిణ్యంగా బంధించి చిత్రహింసలకు గురి చేసిన ఆ దుర్యోధనుడి మీద పగ సాధిస్తాడు.
అన్ని చెరసాల నుండి వదిలివేయటానికి సమయం ఆసన్నమవుతుందనుకున్నాను. కానీ అలా కాదు. ఆ దుర్యోధనుడే ఈ లోకాన్ని వదిలేందుకు సమయం ఆసన్నమవుతుంది. ఓరి బలోన్మత్త సుయోధన, కాసు కడ ఊపిరి పీల్చు. తప్పు చేశామని మాకు శిక్ష విధించావు. నీ తల్లికి పెళ్లి చేయటం తప్ప, అదేనా మేము చేసిన తప్పు? నిజమే, తప్పే. నీ తల్లికి మేము పెళ్లి చేయకపోతే నీలాంటి భ్రష్టుడు మాకు మేనలుడని దుష్కర్మ తప్పేది కాదు. నీ తల్లి జాతకంలో ఏముందో తెలుసా? ఆమెకు వైధవ్యం రాసి ఉందిరా. అందుకే ఆమెకు గొర్రె పొట్టెలతో పెళ్లి చేసి ఆ గొర్రెని చంపేసి అనంతరం ధృతరాష్ట్రుడికి పెళ్లి చేయడం వలన వైధవ్య దోషం నశించి సౌభాగ్యవతి కాపురం చేయబట్టే నువ్వు ఇలా ఉద్భవించావురా. అలా కాకుండా జరిగి ఉంటే ఈ పాటికి మీ తండ్రి కూడా చచ్చి మీరు కూడా పాండవుల్లాగే తండ్రి లేని బ్రతుకు బ్రతికేవారు. మేము చేసిన ఉపకృతికి ఇదాని ప్రతికృతి. ఓరి పూర్వాపర విచక్షణ శూన్య. విధవివాహం మేమేమన్నా కొత్తగా చేశామా? మేమే వైదిక ధర్మాన్ని కాటగలిపామా? అసలు మీ వంశం సంగతి ఏమిటి? మీ తండ్రులు ఎవరికి పుట్టారురా? చిత్రరథ చిత్రాంగదుల మానాంతరు వితంతులైపోయిన అంబిక అంబాలికన ఇద్దరు విధవులకు పెద్దబాబున వ్యాసుడు సంధానం చేయగా పుట్టాడు నీ తండ్రి ధృతరాష్ట్రుడు, నీ పిన తండ్రి పాండురాజు. వాళ్ళను లోకం నిందించలేదు, వాళ్ళతో పెద్దలను అగౌరవపరచలేదు. కోరి పాండవులను కవ్వించి వారి చేత తిట్టు తిని ఆ కోపం అకారణంగా మా మీద ప్రయోగిస్తావా? కానీ నేను నిన్ను చంపితే మిగిలేది నా సోదరి కడుపుకో. వీళ్ళ మీద కక్షతో నా సోదరి కడుపులో చిచ్చు పెట్ట. నా తండ్రి చెప్పిన మాట గుర్తొచ్చింది. సకల కౌరవ నాశనానికి తన అస్థికలను ఉపయోగించమన్నాడు. ధర్మ మార్గాన నడుచుట తప్పటంచు, ధర్మ మార్గాన నడుచుట తప్పటంచు తెలుసుకొంటిని ఇంటినే కన్నులు తెరచుకొంటి ఇక ధర్మ ప్రవర్తనే ఎంచుకొంటి శకుని యుక్తి చూపించు జగములందు. ఆ గుర్తుంచు, గుర్తుంచు, నా తండ్రి గారు చెప్పిన మాట గుర్తుంచు. ఈ అస్థికల్ని పాచికలుగా ఉపయోగించమన్నారు. జోదం పాచిక, జోదం పాచిక. జూద విద్యలో తన మించిన వాడు ఏడు లోకాల్లో పోడే. జూదంలో దుర్యోధన్ని ఓడిస్తే అలా కాదు. చంపేవాడికి చంపే ఆవేశమే కాని చంపబడేవాడి ఆక్రోశమే ఆనందించే అవకాశం ఉండదు. నాకు కావలసిన సుయోధన పరాజయమే కాదు, దానిని ఆనందించే తరుణం కూడా. అవును, జోదంలో ఓడినా యుద్ధం చేసి గెలుస్తారు దుర్యోధనుడు. యుద్ధం చేసినా సరే దుర్యోధను ఓడించగల వాళ్ళెవరు? పాండవులు. పాండవ పక్షాన చేరి జోదమాడు. యువరాజుని గెలిస్తే లాభం లేదు. దయార్థ హృదయుడు ధర్మైక బద్ధుడైన ధర్మరాజు కౌరవుని క్షమించేస్తా. నా పగ చల్ల. అందువల్ల కౌరవులకే వంత పాడి పాండవులని పడరాని పాట్లు పెట్టించి వారికి కౌరవుల మీద ఆగ్రహాలు పెంచితే అప్పుడు రగులుతుంది మనం ముట్టించిన ప్రతీకార జ్వాల, కురు పాండవ సమరం. శకునికి జూద వినోదం. అవును, నేనే భారత వంశ చరిత్రకి కర్ణధారినవుతాను. దుష్ట దుర్యోధన నిర్మూలనం, పాండవ ధర్మోద్ధరణం. ఇదే శకుని ఆశ, ఇదే శకుని ఆశ. పరమేశ్వర, పరమేశ్వర, నా ఈ సంకల్పానికి చల్లని నీ చల్లని చూపులు కావాలి. నన్ను కరుణించు, నన్ను కరుణించు పరమేశ్వర. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.